అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా ప్రియసఖి డెబ్బై మూడవ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. ఇక ఆలస్యం చేయకుండా ఈ ఫొటోస్ని అతనికి షేర్ చేయాలనుకుని ఫొటోస్ ఫార్వర్డ్ చేయబోతూ మళ్ళీ ఏదో గుర్తొచ్చిన దానిలో ఆగిపోయి, లేదు లేదు, ఇలా నేను కొటేషన్ అతనికి పంపిస్తే నా కష్టం గురించి తనకెలా తెలుస్తుంది, ఇలా కాదు, డైరెక్ట్గా తన దగ్గరికి వెళ్ళి నేను వీటి కోసం ఎంత కష్టపడ్డానో చెప్పి అతని చేత కాస్త నన్ను పొగిడించుకొని అప్పుడు డైరెక్ట్గానే కొటేషన్ని షేర్ చేస్తాననుకొని నవ్వుకుంటూ మళ్ళీ ఏ అనుమానం రాకుండా సీసీ కెమెరాస్ని ఆన్ చేసి తన బ్యాగ్ తీసుకొని క్యాజువల్గా ఆఫీస్ బయటకు వెళ్ళి అక్కడి నుంచి డైరెక్ట్గా మిస్టర్ ఎక్స్ దగ్గరికి బయలుదేరింది మేఘన. తను మనస్ఫూర్తిగా మధుని ఎలా అయితే ఇష్టపడ్డాడో, ఎలా అయితే ప్రేమించాడో అలానే ఆ ప్రేమని కూడా బయట పెట్టగలిగే ధైర్యం తనలో రావాలి. అందుకే ఇదంతా. ఇప్పుడు వాడు బాధపడుతున్నాడని మనం జాలి పడితే మన ప్రేమని బయట పెట్టగలిగే తెగింపు ఎప్పటికి వస్తుంది? ఇప్పుడు వాడున్న సిచ్యువేషన్ చూస్తుంటే దానికి ఎక్కువ సమయం పట్టదనిపిస్తోందని తల తిప్పి కిరణ్ని చూస్తూ తనలో అంతర్మథనం మొదలైంది. ఇక వాడి మనసులోని ప్రేమతో ఎక్కువ కాలం దాగదులే అన్నాడు సూర్య నవ్వుతూ. అవును సూర్య గారు, మీరు చెప్పింది కూడా నిజమే, కానీ వాడిని అలా చూసేసరికి ఏదోలా అనిపించింది, అందుకే నేను అలా అన్నాను అని తడిచేరిన కళ్ళని తుడుచుకొని, సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, నేను ఈలోపు డిన్నర్ ఏర్పాట్లు చూస్తానని చెప్పి అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది ధన్వి. హాస్పిటల్లో ఏదో ఎమర్జెన్సీ కేసు ఉండడంతో అది అటెండ్ అయ్యి అప్పుడే ఇంటికి వచ్చారు దీపు చరణ్లు. గేట్లోకి ఎంటర్ అయిన చరణ్ కనిపించాడు. తన కార్ని పార్క్ చేసి పక్కనే ఉన్న సూర్య కార్ని మిగతా గ్యాంగ్ వెహికల్స్ చూసి, మన గ్యాంగ్ అంతా ఆల్రెడీ వచ్చినేసినట్టున్నారే, మనమే లేట్ అయ్యాం ఇవాళ అని అనుకుంటూ దీపుతో అంటూ ఆమెతో కలిసి ముందుకు వెళ్తున్న అతనికి లాన్లో ఒంటరిగా కూర్చొని ఆకాశంలోకి చూస్తున్న కిరణ్ కనిపించాడు. అతను అలా చూడగానే, అదేంటి అందరూ లోపలుంటే వీడొక్కడే ఇక్కడ ఒంటరిగా కూర్చొని ఏం ఆలోచిస్తున్నాడు అని అనుకుంటూ, బుజ్జి నువ్వు లోపలికి వెళ్ళు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి కిరణ్ దగ్గరికి వెళ్ళాడు చరణ్. తను వచ్చింది కూడా పట్టించుకోకుండా ఏడ్చి ఏడ్చి ఎర్రగా ఉబ్బిపోయిన కళ్ళు, ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే తన మొహంలో ఆ నవ్వు మచ్చుక్కి కూడా లేకపోగా ఏదో తన సర్వం కోల్పోయినట్టుగా బాధగా కూర్చొని ఉన్న మొహమంతా కూడా దిగులుగా పెట్టుకొని శూన్యంలోకి అలా చూస్తూ ఉన్న కిరణ్ని చూసి వీడేంటి ఇలా ఉన్నాడు అని అనుకుంటూ అతని భుజం మీద చెయ్యి వేసి కదుపుతూ, కిరణ్ ఏమైందిరా, ఇలా ఒంటరిగా ఇక్కడ కూర్చున్నావేంటి అని అడుగుతూ తన పక్కన కూర్చున్నాడు చరణ్. అప్పటిదాకా మధు తనకి దక్కదన్న బాధలో ఏడ్చి ఏడ్చి అలసిపోయినట్టుగా అయిపోయి ఆమె గురించే ఆలోచిస్తూ ఉన్న కిరణ్ అతని మాటలతో ఈ లోకంలోకి వచ్చి తల తిప్పి పక్కనే ఉన్న చరణ్ని చూసి గబగబ తన కళ్ళను తుడుచుకుంటూ, చరణ్ అన్నా నువ్వెప్పుడొచ్చావని అడిగాడు కంగారుగా. అది విని తన వైపే ఆరాగా చూస్తూ, ఇప్పుడే వచ్చానురా, ఇంట్లోకి వెళ్తుంటే నువ్వెక్కడో ఇక్కడ కూర్చొని కనిపించావు, అందుకే ఇలా వచ్చానంటూ, నా సంగతి సరే గాని నువ్వెక్కడివి, ఇక్కడేం చేస్తున్నావు, అసలు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు చరణ్. ఆ మాటలు విని రాని నవ్వుని పెదవుల మీదకి తెచ్చుకుంటూ, హహా ఏం మాట్లాడుతున్నావన్నా, నేను ఏడవడం ఏంటి, అసలు నేను ఎందుకు ఏడుస్తానన్నాడు తడబడుతూ. ఏడవడం వల్ల పీక్కుపోయిన మొహాన్ని చూసి అతని మాటలకి అతని వాలకానికి ఎక్కడా కూడా పొంతన కుదరకపోయేసరికి, మరి ఏడవకపోతే నీ కళ్ళు ఎందుకు అలా ఎర్రగా అయిపోయాయి? నేను బా రాగానే నన్ను చూసి ఎందుకు నువ్వు అలా కళ్ళు తుడుచుకున్నావు అని అడిగాడు చరణ్. అసలు అందరూ కూడా లోపల ఉంటే నువ్వు ఒక్కడివే ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు అని అడిగాడు చరణ్ కిరణ్ వంక అనుమానంగా చూస్తూ. చిచ్చి, నేనెందుకు ఏడుస్తానన్నా, నేనేం ఏడవటం లేదు. అందరూ ఇందాక ఆఫీస్ నుంచి వచ్చాం, ఎవరికి వాళ్ళు ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయారు. అంకుల్ వాళ్ళేమో శివరాం సార్తో ఏవో బిజినెస్ విషయాలు మాట్లాడుకుంటున్నారు. సో లోపల నాకు ఒక్కడికి బోర్ కొట్టి ఇలా లాన్లోకి వచ్చి నేచర్ని ఎంజాయ్ చేస్తూ కూర్చున్నా. ఇంకా కళ్ళలో నీళ్ళంటావా, ఇందాకేదో పురుగు ఎగురుతూ వచ్చి నా కళ్ళలో పడింది, దాంతో కళ్ళు నలిపాను, అందుకే నీళ్ళు వచ్చాయి అని ఆ వాటర్ని తుడుచుకుంటున్నా. ఆ టైంలో నువ్వు వచ్చావు అంతే, అది చూసి నేను ఏడుస్తున్నానని అనుకున్నావా అన్నాడు కిరణ్ అప్పటికప్పుడు నోటికొచ్చిన అబద్ధాన్ని చెప్పేస్తూ. అతను చెప్పింది అబద్ధమని క్లియర్గా తెలుస్తూ ఉన్నా కూడా తను ఇంకా వాలకాన్ని బట్టి అసలు విషయం ఇంకేదో ఉందని అనిపిస్తున్నా ఇప్పుడు కిరణ్ ఆ విషయం ఏంటో చెప్పాలనుకోవట్లేదని తనకు అర్థమై ఇంకా మాటల్ని పొడిగించకుండా ఫైన్, సరే అయితే నువ్వు బాగానే ఉన్నావు కదా, అది చాలు నాకు అంటూ సరే పద లోపలికి వెళ్దాం, అందరూ ఆల్రెడీ హాల్లోకి వచ్చేసి ఉంటారు అన్నాడు చరణ్. వాస్తవానికి తనకి లోపలి వెళ్ళాలని లేకపోయినా ఇప్పుడు తను చరణ్తో పాటుగా ఇంట్లోకి వెళ్ళకపోతే మళ్ళీ లేనిపోని డౌట్స్ వస్తాయని అనుకుని హా పద అన్నా వెళ్దాం అని అంటూ ఉయ్యాల్లోంచి లేచి చరణ్తో కలిసి ఇంట్లోకి వెళ్ళాడు కిరణ్. వాళ్ళు లోపలికి వెళ్ళేసరికి చరణ్ చెప్పినట్టుగా మన గ్యాంగ్ అంతా హాల్లోని సోఫాలోని సెటిల్ అయ్యి పకోడీలని పంటి కింద వేస్తూ కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. అది చూసిన చరణ్ హలో హలో ఏంట్రా మమ్మల్ని వదిలేసి మీరు అందరూ ఎంజాయ్ చేసేస్తున్నారు అని నవ్వుతూ సూర్య పక్కనే సెటిల్ అయిపోతే కిరణ్ వెళ్ళి కృష్ణ పక్కన కూర్చున్నాడు. తన ముందున్న ప్లేట్లోని పకోడీలు తీసుకుని నోట్లో వేసుకుంటూ సూర్యని చూసి ఏంటి బావా నువ్వు కూడా నన్ను మర్చిపోయావా అని అడుగుతూ అప్పుడు గమనించాడు శ్లోక్ పక్కన కూర్చొని మధుతో మాట్లాడుతున్న రాహుల్ని. కాసేపు అతని వైపు తేరిపార చూసి ఎవరు బావా ఈ కటౌట్, కొత్త క్యారెక్టరా అని అడిగాడు చరణ్. ఆ మాట వినగానే టపీ టపీ అని తల మీద రెండు పీకి రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, తను రాహుల్, పొద్దున్న చెప్పాను కదా నా ఫ్రెండ్ ఒకతను బిజినెస్ పని మీద ఇక్కడికి వస్తున్నాడు, మన ఇంట్లోనే ఉంటాడు అని, అప్పుడే మర్చిపోయావా అని అన్నాడు సూర్య కోపంగా. అబ్బా అని సూర్య కొట్టిన చోట చేత్తో రుద్దుకుంటూ హిహిహి సారీ బావా నేను నిజంగానే మర్చిపోయాను అని పల్లికిలించి వెర్రి నవ్వు నవ్వుతూ రాహుల్ వైపు తిరిగి hi bro I am Charan అని అన్నాడు తనని తాను పరిచయం చేసుకుంటూ రాహుల్కి. కాసేపు పలకరింపులవి అయిపోయిన తర్వాత చరణ్ని చూస్తూ ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, పో పోయి ఫ్రెష్ అయ్యి రాపో, అందరం కలిసి డిన్నర్ చేద్దాం అన్నాడు సూర్య. ఓకే my lord అని సూర్యని చూసి నవ్వుతూ ఫ్రెష్ అవడానికి పైకి వెళ్ళిపోయాడు చరణ్. ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి ఎంత వద్దనుకున్నా తన కళ్ళు ఆటోమేటిక్గా మధు మీదకే వెళ్ళిపోతూ ఉండడంతో తన కళ్ళని మనసుని కంట్రోల్ చేయలేక అలానే ఆమెని రాహుల్తో క్లోజ్గా మాట్లాడడం చూసి స్థిమితంగా ఉండలేక సతమతమైపోతూ ముళ్ళ మీద కూర్చున్నట్టుగా కూర్చొనున్నాడు రాహుల్ని మింగేసేలా చూస్తూ కిరణ్. అతని చూపుల్ని గమనించిన సూర్యకి తన పరిస్థితి చూసి పాపం అనిపించేసరికి మధు వైపు చూసి చిన్నగా దగ్గుతూ ఆమె తన వైపు చూడగానే ఇంకా చాలు, ఒకసారి కిరణ్ని చూడు అన్నట్టుగా సైగ చేశాడు. అన్న సైగల్ని అర్థం చేసుకున్న మధు కళ్ళు మాత్రం తిప్పి కిరణ్ వైపు చూడగానే తమని కోపంగా చూస్తూ కనిపించాడు. అది చూసి అబ్బో సార్కి బాగా మండుతున్నట్టుందిగా అని అని నవ్వుకుంటూ మధు సూర్యని చూసి ఏం కాదులే లైట్ అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇచ్చేస్తోంది. అది చూసి కిరణ్ని చూసి ఇప్పుడు చూడు ఇంకా కుళ్ళుకునేలా చేస్తాను అని అనుకుంటూ మనసులో రాహుల్కి ఇంకాస్త దగ్గరగా జరిగి, రాహుల్ గారు మీలో ఏదో మ్యాజిక్ ఉంది తెలుసా, అసలు మీతో మాట్లాడుతూ ఉంటే నాకు టైమే తెలియటం లేదు, నమ్మండి అని అంటూ కిరణ్ని చూపించి సైగ చేస్తూ అప్పటిదా క్యాజువల్గా మాట్లాడుతున్న రాహుల్ ఆమె సైగతో పక్కనున్న కిరణ్ చూసి ఓ అంటూ, అవునా మధు గారు, thank you thank you so much అండి, మీకే కాదు నాకు కూడా మీతో మాట్లాడుతుంటే అసలు టైం అనేది గుర్తు రావట్లేదు, నిజం చెప్పాలంటే అసలు మాటలు కాదు, మిమ్మల్ని ఇలా చూస్తూ తెలియకుండానే జీవితకాలాన్ని గడిపేయచ్చు తెలుసా అన్నాడు రాహుల్. అది విని వండర్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఓ అవునా రాహుల్ గారు, నిజంగానా, నిజంగా నేను అంత బాగుంటాను అని అంది మధు మెరిసే కళ్ళతో. అవును మధు, నిజంగా నిజం, అసలు మీరు ఇప్పుడే ఇంత క్యూట్గా ఉన్నారంటే అసలు చిన్నప్పుడు ఇంకెంత క్యూట్గా ఉండుంటారో అని అన్నాడు రాహుల్ కిరణ్ ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ని గమనించి నవ్వుకుంటూ. అవును రాహుల్ గారు, మీరు చెప్పినట్టుగా నేను చిన్నప్పుడు ఇంకా చాలా క్యూట్గా ఉండేదాన్నంట అని అంటూ, అయినా చెప్పడం ఎందుకు, డైరెక్ట్గా చూపిస్తాను నేను ఎలా ఉండేదాన్నో అని అంటూ తను ఇప్పుడే వస్తాను ఉండండి అని చెప్పి పైనున్న తన రూమ్ వైపు పరిగెత్తింది మధు. అది చూసిన కిరణ్ ఇదేంటి చూపిస్తాను అని అంటూ పైకి వెళ్ళింది. అసలు ఇది ఏం చూపించాలనుకుంటుంది అని కంగారుగా మధు వెళ్ళిన వైపే చూస్తూ ఉంటే వీళ్ళు మాత్రం కిరణ్లో కొట్టొచ్చినట్టు కనపడుతున్న జెలసీని చూసి నవ్వుకున్నారు. మధు ఏం తేబోతుందన్న క్యూరియాసిటీలో ఉన్న కిరణ్ ఇక తనని తాను నిలువరించుకోలేక ఆమె దగ్గరికి వెళ్ళి చూడాలని అనుకుని తల తిప్పి ఒకసారి అందరినీ చూడగానే అప్పటిదాకా కిరణ్ని చూస్తూ ఉన్న సూర్య, శ్లోక్ ఇంకా వీళ్ళ లవ్ విషయం తెలిసిన తదితరులు అసలు తమ తమ వైపు తిరగగానే అసలు అతన్ని పట్టించుకున్నట్టుగా వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నట్టు నటించసాగారు. అది చూసి ఎవరు తనని గమనించట్లేదనుకున్న కిరణ్ మెల్లిగా అక్కడి నుంచి లేచి క్యాజువల్గా వెళ్తున్నట్టుగా మెల్లిగా మెట్లెక్కి పైకి మధు రూమ్ ముందు ఆగాడు. వెళ్ళి తన ఫోన్ని కారులోనే మర్చిపోవడంతో దానికోసం వెంటనే కిందకొచ్చిన చరణ్ బయటికి వెళ్ళబోతూ ఏమరపాటుగా మధు సూర్యుల వైపు చూడగా అప్పుడే కిరణ్ని ఉద్దేశిస్తూ వాళ్ళు చేసుకుంటున్న సైగలు అతని కంట్లో పడ్డాయి. ఆ సైగల్ని చూడగానే బయటికి పడుతున్న తన అడుగులు అక్కడే ఆగిపోగా వీళ్ళేంటి కిరణ్ని చూపిస్తూ సైగలు చేసుకుంటున్నారు అని అనుకుంటూ అనుమానంగా వాళ్ళని గమనిస్తూ ఉన్న చరణ్కి మధు రాహుల్తో మాట్లాడుతున్న తీరు, మధ్య మధ్యలో కిరణ్ని చూసి ముసిముసిగా నవ్వుకోవడం విచిత్రంగా తోచేసరికి నో డౌట్ మా బావగాడు మళ్ళీ ఏదో కిరికిరి చేస్తున్నాడు, అదేంటో తెలుసుకోవాలనుకొని మధు అలా పైకి వెళ్తుండగానే తను వెళ్ళి మళ్ళీ సూర్య పక్కన సెటిల్ అయ్యాడు. మధు వెళ్ళిన నిమిషానికే కిరణ్ కూడా పైకి వెళ్ళడం చూసిన సూర్య అతని ప్రవర్తనకు నవ్వుకుంటూ పక్కకు చూడగానే తనని అనుమానంగా చూస్తున్న చరణ్ని చూసి వీడెప్పుడొచ్చాడు అనుకుంటూ నిన్ను వెళ్ళి ఫ్రెష్ అయ్యి రమ్మంటే ఇక్కడేం చేస్తున్నావు అని అన్నాడు సూర్య. అది విని దానికి అంత కంగారు లేదులే, కానీ ఆ విషయం పక్కన పెట్టి ముందు చెప్పు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగాడు చరణ్ యమా సీరియస్గా. అతని మాటలు విని ఆ పార్లమెంట్లో ఎంపీ సీట్ ఎవరికిస్తే బాగుంటుందని చర్చించుకుంటున్నాం, నువ్వు చెప్పు ఎవరికిస్తే బెటర్ అని అన్నాడు సూర్య వెటకారంగా. అది విని సూర్య వైపు ఒక ఐబ్రోని రేస్ చేసి చూస్తూ ఏంటి వెటకారమా, నేను అడిగిందేంటి, నువ్వు చెప్తున్నదేంటి అని అంటూ నువ్వు మధు కిరణ్ గారిని చూసి తెగ సైగలు చేసేసుకుంటున్నారేంటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటూ రాహుల్ని చూపిస్తూ అతనితో వచ్చి గంట కూడా కాలేదు, అప్పుడే మన మధు ఇతనితో ఇంత క్లోజ్గా ఎలా మాట్లాడుతుంది, అయినో తను అలా మాట్లాడటానికి నువ్వు కిరణ్ని చూపించి సైగ చేయడానికి ఏదో సంబంధం ఉండే ఉంటుందని, ఏంటది మీ సైగలను బట్టి మీరిద్దరు ఏదో కిరికిరి చేస్తున్నారని నాకు అర్థమైంది, మర్యాదగా చెప్పు ఏం జరుగుతోంది ఇక్కడ అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు చరణ్. చరణ్ మాటలు విని తనకి చూచాయిగా విషయం అర్థమైందని తెలిసిన సూర్య ఇక తను దాచి ప్రయోజనం లేదనుకొని, పైగా కిరణ్ కూడా ఇక్కడ లేడు కదా కనుక మిగతా వాళ్ళకు కూడా ఆ విషయం చెప్పడానికి ఇదే సరైన సమయం అనుకుంటూ కిరణ్ మధుల ప్రేమ గురించి కిరణ్ మనసులో ఉన్న ఆలోచన అంతా వాళ్ళకి వివరించి అలాగే వాళ్ళని ఒకటి చేయడానికి తను వేసిన ప్లాన్ గురించి కూడా మొత్తం వాళ్ళకి చెప్పేశాడు సూర్య. అతను చెప్పిందంతా విన్న చరణ్ మిగతా గ్యాంగ్ తమకు తెలియకుండా వాళ్ళ మధ్యలో ఇంత కథ జరిగిందా అని ఆశ్చర్యపోయి మళ్ళీ కిరణ్ తన ప్రేమ గురించి వాళ్ళ దగ్గర కూడా దాచినందుకు అతని మీద కారాలు మిరియాలు నూరుకుంటుంటే కృష్ణ మాత్రం ఆ మాటలకి సంతోషపడిపోతూ thank God అనుకొని నవ్వుతూ అతని దగ్గరికి వెళ్ళి సూర్య రెండు చేతులు పట్టుకొని thank you thank you so much బావగారు, వాడి ప్రేమని అర్థం చేసుకుని మీరు వాళ్ళని కలపాలని అనుకుంటున్నందుకు అని అన్నాడు కాస్త ఎమోషనల్ అవుతూ నవ్వుతూ. ఆ మాటలు విని తన చేతుల్ని వెనక్కి లాక్కొని అతని వైపు కోపంగా చూసి నువ్వు మాట్లాడు కృష్ణ, మా గురించి తెలిసి కూడా నువ్వు ముందే ఈ విషయం మాకు చెప్పకుండా ఎందుకు దాచావు? సరే వాడంటే కన్ఫ్యూజన్లో ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేశాడనుకో, నువ్వైనా మాకు జరిగిన విషయం చెప్పొచ్చు కదా, మరి ఎందుకు చెప్పలేదు? వాడిలా నువ్వు కూడా మేము ప్రేమని ఒప్పుకోమని మూర్ఖులమని అనుకున్నావా అన్నాడు సూర్య. అది వినగానే బావా ప్లీజ్ మీరు అలా మాట్లాడకండి, వాడు తన ప్రేమ విషయం మీకు కానీ మధుకు కానీ చెప్పొద్దు నా దగ్గర మాట తీసుకోవడం వల్లే నేను ఇన్నాళ్ళు నోరు మెదపకుండా మౌనంగా ఉండిపోయాను తప్ప మీరు వాళ్ళ ప్రేమను గుర్తించే మనసు లేని వాళ్ళని కాదు. అప్పటికే నేను వాడికి చెప్తూనే ఉన్నాను బావా వాళ్ళు గురించి తెలిసి కూడా నువ్వు అనవసరంగా లేనిపోనివన్నీ కూడా ఊహించుకొని ఆలోచిస్తున్నావురా ఎక్కువగా అని. అయినా వాడు నా మాట ఏమీ వినకుండా ఇలా చేసుకున్నాడు అని అన్నాడు బాధగా కృష్ణ. నీళ్లు నిండిన కళ్ళతో అతని కళ్ళు చూసి కృష్ణని దగ్గరగా తీసుకుంటూ ఓకే ఓకే కూల్, ఇక విషయం మనకి తెలిసిపోయిందిరా. వాడి బుర్రలో పేరుకుపోయిన మట్టిని కరిగించేసి తన ఆలోచనల్ని సరైన దారికి తీసుకొని వద్దాంలే అని అది మనమే చేద్దాంలే అంటూ టక్కున అతన్ని వదిలి, ఇప్పుడు నువ్వు నీ నిజాయితీపరమైన స్నేహాన్ని చాటుకోవడానికి ఇక్కడ జరిగిందంతా కూడా తీసుకుని వెళ్ళి వాడి చెవిలో ఊదవు కదా అని అడిగాడు సూర్య అనుమానంగా. ఆ మాటలు విని నవ్వేస్తూ నో బావా అసలు చెప్పనంటూ పక్కనే తమ వైపే చూసి నవ్వుతున్న రాహుల్ని చూసి తిరిగి సూర్యని చూస్తూ బావా కానీ మరి వాడిని ఎక్కువగా ఏడిపించొద్దు బావా, పైకి కనపట్లేదు కానీ రాహుల్ గారు వస్తున్నారని తెలిసిన దగ్గర నుంచి మధు ఇక తనకి శాశ్వతంగా దూరం అయిపోతుందని తెగ ఏడుస్తున్నాడు. వాడిని అలా చూడలేకపోతున్నాను బావా అంటున్న కృష్ణను చూసి నవ్వుతూ నాకు కూడా వాడిని అలా చూడటం నచ్చట్లేదు కృష్ణ, కానీ తప్పదు, ఇప్పుడు వాడికి ఈ బాధ చాలా అవసరం. ఆ బాధల నుంచే తన ప్రేమ బయటపడుతుంది కాబట్టి కొన్ని రోజులు ఇది జరగక తప్పదన్నాడు సూర్య. సూర్య మాటల్లో వాస్తవాన్ని అర్థం చేసుకున్న కృష్ణ నవ్వుతూ సరే బావా, ఇక నుంచి నేను కూడా మీ ప్లాన్లో పాత్రధారిని అవుతాను అనగానే మేము కూడా అంటూ అతని గొంతుతో జత కలిపారు మిగతా గ్యాంగ్ కూడా. వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉండగానే తన ఫోన్కి నోటిఫికేషన్ రావడంతో అది ఓపెన్ చేసిన సూర్య పెదవులపైకి చిన్న స్మైల్ రాగా మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ పక్కనే ఉన్న శ్లోక్ని చూసి సైగ చేసి పైన తన రూమ్ వైపు వెళ్తూ ఉంటే మౌనంగా అతన్ని అనుసరించాడు శ్లోక్ కూడా. మధు వెనకే వెళ్ళిన కిరణ్ ఆమె రూమ్ దగ్గరికి వెళ్ళి తను ఏం చేస్తుందో అని డోర్ని పట్టుకుని లోపలికి తొంగి తొంగి చూస్తూ ఉన్నాడు. అప్పుడే కబోర్డ్లో పెట్టిన తన ఫోటో ఆల్బమ్ కోసం వెతుకుతున్న మధుకి ఆ ఆల్బమ్ దొరకగానే అది తీసుకొని కదలబోతూ ముందు ఉన్న మిర్రర్ నుంచి కిరణ్ తన రూమ్లోకి తొంగి తొంగి చూడడం చూసి ఓ నా వెనకే వచ్చేసారా సార్ అని నవ్వుకుంటూ ఉండగా ఒక చిలిపి ఆలోచన ఆమె బుర్రలో తలుక్కుమనేసరికి అద్దంలో నుంచే కిరణ్ని చూసి కన్నింగ్ స్మైల్ ఇస్తూ తన చేతిలోని ఆల్బమ్ని అక్కడే పెట్టేసి అదే కబోర్డ్లో ఉన్న పార్టీవేర్ డ్రెస్సెస్లో నుంచి ఒక మినీ ఫ్రాక్ని చేతిలోకి తీసుకుంది. ఒకసారి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎప్పుడూ చుడీదార్స్, అప్పుడప్పుడు జీన్సులు తప్ప వేరే ఏ వెస్ట్రన్ అవుట్ఫిట్లని ప్రిపేర్ చేయని మధుని చూసి తన ఫ్రెండ్స్ ఇంకా ఏ కాలంలో కూడా ఏంటే నువ్వు, అందరూ పార్టీస్కి ఎలాంటి డ్రెస్సెస్ వేసుకుంటున్నారు, మరి నువ్వు మాత్రం ఇంకా అప్పలమ్మలాగా ఇలా రెడీ అయితే ఎలా అని బలవంతం చేయడంతో ఆ ఫ్రాక్ని తప్పనిసరిగా తీసుకుంది. కానీ ఎప్పుడూ కూడా తనకి వేసుకోవాలని అస్సలు అనిపించలేదు. ఇప్పుడు అదే ఫ్రాక్ని తన చేతిలో పట్టుకొని పోనీలే ఇప్పటికైనా ఇలా నాకు ఉపయోగపడుతున్నావు అని అనుకుంటూ నవ్వుకుంటూ ఆ డ్రెస్ తీసుకొని అది వేసుకుందాం అనుకుని చేంజింగ్ రూమ్లోకి వెళ్ళిపోయింది మధు. మధు డోర్ దగ్గర నుంచొని ఆమెనే గమనిస్తున్న కిరణ్ ఆమె లోపలికి వెళ్ళగానే ఆ రూమ్లోకి వెళ్తూ ఏం చేస్తోంది ఇది, నేను చిన్నప్పుడు ఎలా ఉన్నానో చూపిస్తాను అనుకుంటూ పైకి వచ్చి ఏదేదో చేస్తోంది ఏంటి, అసలు ఇప్పుడు చేంజింగ్ రూమ్లోకి ఎందుకు వెళ్ళింది అని ఆలోచిస్తూ ఉన్న Kiran changing room door open చేయన సౌండ్కి అటువైపు తిరగగానే అక్కడ ఉన్న మధుని చూసి కార్టూన్లలో చూపించినట్లుగా తన కంట్లోని గుడ్లు బయటికి పొడుచుకుని రాగా షాక్ కొట్టిన కాకిలా బిగుసుకుపోయాడు పాపం. సూర్య మాటల్లో వాస్తవాన్ని అర్థం చేసుకున్న కృష్ణ నవ్వుతూ సరే బావా, ఇక నుంచి నేను కూడా నీ ప్లాన్లో పాత్రధారిని అవుతాను, కానీ మేము కూడా అంటూ అతని గొంతుతో జతకలిపారు మిగతా గ్యాంగ్ కూడా. వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉండగానే తన ఫోన్కి నోటిఫికేషన్ రావడంతో అది ఓపెన్ చేసిన సూర్య పెదవులపై చిన్న స్మైల్ రాగా, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తానంటూ పక్కనే ఉన్న శ్లోక్ని చూసి సైగ చేసి తన రూమ్ వైపు వెళ్తుంటే మౌనంగా అతన్ని అనుసరించాడు శ్లోక్. రూమ్ లోపలికి వెళ్ళగానే తను వెనుకే వచ్చిన శ్లోక్ని చూస్తూ, మనం అనుకున్నట్లుగానే మేఘన ఆ ఫైల్ని ఓపెన్ చేసింది శ్లోక్. అది విని, ఆహాహా, అయితే చేప మన వల్లో చిక్కిందన్నమాట అని అన్నాడు శ్లోక్ కూడా నవ్వుతూ. హా, పూర్తిగా చిక్కినట్టే. కానీ తను ఫైల్ తీసిన విషయం మనకెవరికి తెలియకూడదని పీసీ కెమెరాస్ అన్నీ ఆఫ్ చేసింది. కానీ మనం నా క్యాబిన్లో ఇంకో మైక్రోకామ్ ఫిక్స్ చేసామని తెలియక మనకు తెలియకుండా తెలివిగా ఇన్ఫర్మేషన్ కొట్టేశానని తెగ సంబరపడుతోంది బిడ్డ అన్నాడు సూర్య నవ్వుతూ. హహా, పోనీలే గురు, కాసేపు అలాగే సంతోషపడి రేపెల్లాగూ టెండర్ ఆఫీస్లో ప్రాజెక్ట్ మన చేతికి వచ్చిన తర్వాత అది చూసి తను తను వెనుక ఉండి ఇదంతా చేయిస్తున్న ఆ వ్యక్తి ఇద్దరికీ కూడా మిగిలేది ఏడుపేగా అన్నాడు శ్లోక్. అవును, రేపు టెండర్ వేసినప్పుడు మనం ఓడిపోయామన్న కాన్ఫిడెంట్తో ఉన్న వాళ్ళకి మన ఈ టెండర్ కొటేషన్ చూసి ఫ్యూజులు అవుట్ అయిపోయి ఇది ఎలా సాధ్యమని బుర్రలు బద్దలు కొట్టుకుంటారు అని నవ్వాడు సూర్య. కానీ టెండర్ రిపో రిజల్ట్స్ వచ్చాక మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి సూర్య. ఈ టెండర్ కొటేషన్ మార్పు చూడగానే వాళ్ళకి ఖచ్చితంగా మనకి ఈ విషయం అర్థమైందని తెలుస్తుంది. అది తెలుసుకొని వాడు జాగ్రత్త పడే లోపుగానే లేక ఇంకేదైనా ప్లాన్ చేసే లోపుగానే మనం వాడు ఎవరన్నది కనిపెట్టాలి. లేకపోతే వాడి ఆలోచనలు ఎటువైపు వెళ్తాయో మనం ఊహించడం చాలా కష్టమైపోతుంది అన్నాడు శ్లోక్. లేదు శ్లోక్, ఒకసారి నేను ఏమరపాటుగా ఉన్నప్పుడు దెబ్బ కొట్టాడు. కానీ ప్రతిసారి వాడికి ఆ అవకాశం ఇవ్వను. ఈసారి వాడు పంజా ఎత్తేసరికి వాడి మెడ మీద నా వేటు పడిపోతుంది అని అని అన్నాడు సూర్య తన దవడ కండరాలను బిగిస్తూ. కథ ఇంకా ఉంది. మరి మేఘన తమ టెండర్ కొటేషన్ లీక్ చేసింది ఎవరో, అసలు ఆ మిస్టర్ ఎక్స్ ఎవరో సూర్య తెలుసుకుంటాడా? తెలుసుకొని వాళ్ళ ఆటను ఎలా కట్టిస్తాడు? అసలు కిరణ్ మధుని ఏం చూసి అలా షాక్ అయిపోయాడు? తెలిస్తే మీరు గెస్ చేయండి. సూర్య చెప్పినట్టుగానే కిరణ్ తన ప్రేమని మధుతో చెప్తాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.